ఇప్పుడు మనం మాహూర్కు 8 కిలోమీటర్ల దూరంలో నాందేడ్ వెళ్లే మార్గంలో అష్టాదశ శక్తిపీఠాలలో 8వ శక్తిపీఠం ఏకవీరాదేవిని దర్శించుకోవడానికి వెళ్తున్నాం. పచ్చని పంట పొలాల మధ్య పయనగంగా నది ఒడ్డున కొలువై ఉన్న శక్తి స్వరూపిణి ఏకవీరాదేవిని దర్శించుకుని భక్తులు పునీతులవుతారు. దక్షుడు యజ్ఞం చేయ సంకల్పంతో ముల్లోకాలలోని ప్రముఖులనందరినీ ఆహ్వానించి తన కుమార్తె అల్లుడు అయిన సతీ పరమేశ్వరులను మాత్రం ఆహ్వానించలేదు. యజ్ఞఫలాన్ని స్వీకరించే పరమశివుణ్ణి ఆహ్వానించకుండా చేసే యజ్ఞానికి ఫలితం ఉండదు అని బ్రహ్మ, విష్ణు తదితర ఋషిపుంగవులు ఎంతగానో నచ్చచెప్పినప్పటికీ దక్షుడు గర్వాంధకారంతో నిరాకరించి యజ్ఞాన్ని ప్రారంభిస్తాడు. ఆకాశమార్గంలో యజ్ఞానికి తరలి వెళుతున్న దేవతలను చూసి సతీదేవి విచారించగా తన తండ్రి తలపెట్టిన యజ్ఞాన్ని గూర్చి తెలుసుకుని ఆమె పరమశివుని వద్దకు వెళ్ళి తాము కూడా యజ్ఞాన్ని వీక్షించడానికి వెళదామని కోరుతుంది. ఆహ్వానం లేకుండా వెళ్ళటం సముచితం కాదు అని పరమశివుడు ఎంతగానో వారించినా వినకుండా సతీదేవి తన తండ్రిపై గల వాత్సల్యంతో యజ్ఞానికి వెళుతుంది. అక్కడ తాను నిరాదరణకు గురి అయి తన భర్త దూషణను విని విచలితమైన మనసుతో ఆ యజ్ఞగుండంలో ఆహుతి అవుతుంది. ఇది తెలుసుకున్న పరమశివుడు ప్రళయకాల రుద్రుడై యజ్ఞప్రదేశం ధ్వంసం చేసి యజ్ఞగుండంలో ఆహుతి అయిన సతీదేవి యొక్క పార్థివ శరీరాన్ని భుజంపై ధరించి ఉన్మత్తునిలా సంచరిస్తూ ఉండగా దేవతలందరూ శ్రీ మహావిష్ణువును ప్రార్థించగా విష్ణువు తన సుదర్శన చక్రంతో సతీదేవి యొక్క శరీరాన్ని ఖండించగా 18 భాగాలుగా విడివడి అన్ని దిశలలో వెదజల్లబడినవి. ఒక్కొక్క ప్రదేశంలో ఒక్కొక్క భాగం పడి ఆ ప్రదేశాలు శక్తిపీఠాలుగా అవతరించాయి. దేవి యొక్క కుడిభుజం పడిన ప్రదేశం ఏకవీరాదేవి పేరుతో 8వ శక్తిపీఠంగా అవతరించింది. ప్రతినిత్యం ఈ మందిరంలో ఉదయం, సాయంత్రం 7 గంటలకు పూజ, హారతులు ఇవ్వబడతాయి.